హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
విశాఖలో Save Indian Family Andhra Pradesh Visakhapatnam వారి ఆధ్వర్యంలో మేలుకో భారతదేశమా మేలుకో కార్యక్రమంలో ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్లో పురుషుల కోసం సత్యాగ్రహం అనే శాంతియుత నిరసన చేపట్టారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మిత్రులకు నమస్కారం. నా పేరు మధుసూదన్ రాజు. నేను ఇక్కడ సేవ్ ఫ్యామిలీ హార్మనీ అని మగవాళ్ళ కోసం రక్షణగా ఏర్పడిన సంస్థ 2008 నుంచి దానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. మా తాలూకా మెయిన్ మోటో ఏంటంటే, ఈ మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో చాలామంది సఫర్ అవుతున్నారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దానికి సంబంధించింది లీగల్గా అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఒక ఎన్జిఓ ఫ్రీగా ఎవరైతే విక్టిమ్స్ ఎవరైతే వీక్లీ మీటింగ్స్ వస్తున్నారో వాళ్ళందరికీ సపోర్ట్ చేయడం మా తాలూకా మెయిన్ ఉద్దేశం అండి. సో ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ చట్టాల్లో లింగ వివక్ష అన్నది చూపెడుతున్నారు. అంటే స్త్రీకి ఒక రూలు, జెంట్కి ఒక రూలు అన్నది చూపెడుతున్నారు. సో దానివల్ల అతుల్ సుభాష్ మీకు చాలామంది చూసే ఉంటారు. రీసెంట్గా ముస్కాన్ అని ఒక అమ్మాయి బ్లూ డ్రమ్లో ముక్కలు ముక్కలుగా చేసి చంపేయడం వల్ల వాళ్ళ హస్బెండ్ నావీ ఆఫీసర్. సో ఇటువంటి నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. సూసైడ్, అది మ్యారీడ్ మ్యాన్ చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. వీటికి సంబంధించి ఇటువంటి బయాస్డ్ సంబంధించి ఈ లింగ వివక్ష చూపెట్టడం వల్ల మేము ఢిల్లీలో 19th April 19th Jantar మంతర్లో సత్యాగ్రహ చేయడానికి తలపెట్టాము. మా నిరసన వ్యక్తం చేయడానికి త్రూఅవుట్ ఇండియా నుంచి మా చాప్టర్స్, మిగతా చాప్టర్లు, అలాగే 40 ఎన్జిఓస్ త్రూఅవుట్ ఇండియా అందరూ కలిపి కండక్ట్ చేస్తున్నటువంటిది ఈ ప్రోగ్రాము. ఏప్రిల్ 19th Jantar Mantar న్యూఢిల్లీలో. ఈరోజు same press meet throughout India అంతా కూడా టోటల్గా 40కి పైగా ఎన్జిఓస్ ఈరోజు సేమ్ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మన వైజాగ్లో ఏపీ తరఫు నుంచి మన వైజాగ్లో మనం కండక్ట్ చేస్తున్నాం సేవ్ ఫ్యామిలీ హార్మనీ నుంచి. సో మా తాలూకా మెయిన్ మోటో ఏంటంటే, ఏవైతే చట్టాలు ఉన్నాయో అది ఎవరికి చుట్టం కాదు, సరిసమానంగా చూడమంటున్నారు. ఎందుకంటే ఈరోజు మ్యారీడ్ మ్యాన్ ఎవ్రీ 9 మినిట్స్కి ఒక మ్యారీడ్ మ్యాన్ చనిపోతున్నాడు. ఎన్సీఆర్బి రిపోర్ట్స్ చూసుకున్నట్టయితే ఆ వివరాలన్నీ మీకే తెలుస్తుంది. సో ఇటువంటి లింగ వివక్ష లేకుండా ఎవరైతే ఉన్నారో మ్యారీడ్ మ్యాన్ సమన్యాయం చేయడానికి మేము సత్యాగ్రహ తలపెట్టాము. ఏప్రిల్ 19 జంతర్ మంతర్ న్యూఢిల్లీ. ఇది మా తాలూకా మెయిన్ మోటో.
భార్యా బాధితుల సంఘమా ఇది?
కాదండి, save family harmony, save Indian family అని. ఇది మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ అంటే ఒక భార్య బాధితుడనే కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక వైఫ్ గనక ఆవిడ పరివర్తన బాగోపోతే అటువైపు పిల్లలకి, మదర్కి, మదర్ ఇన్ లా, మొత్తం అందరికీ A to Z అంటే. సో సేవ్ ఇండియన్ ఫ్యామిలీ, అర్థమైందా? సేవ్ ఇండియన్ ఫ్యామిలీ అంటే ఎవరైతే ఈ చట్టాలను అనుకూలంగా తీసుకుంది, చట్టాలని అంటే దాన్ని ఒక టూల్ కింద యూజ్ చేస్తున్నారు. ఈరోజు 498 అన్నది ఒకటి ఉంది, 498 దాన్ని ఒక టూల్ కింద యూజ్ చేస్తున్నారు.
498 అంటే మీరు దాన్ని మార్చమంటున్నారా 498ని?
ఎస్, దాన్ని ఎప్పటి నుంచో స్క్రాప్ చేయమంటున్నాం. లేదు అనుకుంటే 498లో ఎవరైతే హస్బెండ్ నిర్దోషిగా వచ్చాడో, అంటే తప్పుడు కేసు కదా అది, ఇమీడియట్గా వైఫ్ మీద పెట్టమంటున్నాం. అది తప్పుడు కేసు అని నిరూపించిన మరుక్షణం వైఫ్ మీద పెట్టమంటున్నాం.
498 బెంచ్ కూడా.
14 ఇయర్స్ నుంచి మగవాళ్ళ హక్కుల కోసం, సమాజంలో జరుగుతున్న అవిక్షపాత చట్టాల కోసం వితౌట్ ఎనీ కలెక్టింగ్ మనీ మార్కెట్లో ఎవరి దగ్గర కలెక్ట్ చేయకుండా సొంత ఫండ్స్తో రన్ చేస్తున్నామండి. ఈ మధ్యన ఏమవుతుందంటే సూసైడ్ రేషియో, మగవాళ్ళకి సూసైడ్ రేషియో చాలా పెరుగుతుంది. పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. జెండర్ బయాస్ లాస్, దాన్ని అమెండ్మెంట్ చేయమని మేము సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడుతాను. నెక్స్ట్ మెన్ వెల్ఫేర్ మినిస్ట్రీ ఒకటి కావాలి. ఇప్పుడు యూత్ ఎవరు కొత్తగా పెళ్లి చేసుకోవడానికి ముందుకు ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఫస్ట్ వాళ్ళకి మంచి లైఫ్ కావాలి, మంచి గెస్ట్ హౌస్, మంచి ఇల్లు, మంచి కారు కావాలి. పెళ్లి కోసం ఆలోచిస్తాను, తర్వాత ఆలోచిస్తాను. సమాజం ఇది ఎక్కడికి వెళ్తుందంటే సమాజం చాలా మరొక 50 సంవత్సరాలకి వెళ్తే చాలా ఇబ్బందులు జరుగుతాయి. దాన్ని ముందే పరిగణించి మేము గవర్నమెంట్కి ఇప్పటి నుంచే మ్యారేజ్ కంపల్సరీ చేయాలి. ఇంకేదైనా గట్టిగా అడిగితే మన పిఎంలు చేసుకునరా, సీఎంలు చేసుకునరా, పెళ్ళి దేవుళ్ళు చేసుకోవట్లేదు కదా అంటారు. పెళ్లి చేసుకొని ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు, అక్కచెల్లెలు, అన్నదమ్ములు, అమెరికా ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. పెళ్లి చేసుకున్న ఇన్ని కేసులు ఉంటాయి అనుకుంటే ఎవరు పెళ్లి చేసుకోవడం ముందుకు రారు. తెలియక చాలామంది అవగాహన లేక, ఈ అవగాహన లేక చట్టాలు ఎవరి కోసం తయారు చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. మేము మధ్య కోర్టు మూవీ చూసుంటారు, ఎవరి కోసం తయారు చేస్తే మేము చాలామంది కౌన్సిలింగ్ చేసాం. వాళ్ళ యూత్కి ఎవరికి తెలియదు చట్టాల కోసం. ఆ చట్టాల మీద అవగాహన ఉంటే పెళ్లి చేసుకుని ముందుకు రావట్లేదు. పెళ్లి చేసుకోకపోతే సమాజం ఉండదు, సమాజం లేకపోతే దేశమే ఉండదు, ఇంకా ట్యాక్సేషన్ ఏమి ఉండదు, ఇండియా అంతా ఒకేసారి కొలాప్స్ అవుతుంది. దానికోసం మేము all over India 40 organisation Jantar Mantar ఢిల్లీలో 19th దీని మీద మీటింగ్ కండక్ట్ చేసాము. కండక్ట్ చేసి గవర్నమెంట్కి ఒక మెమో ఇవ్వబోతాను. దానిలో అమెండ్మెంట్ చట్టాన్ని మేమేమి ఆడామగ ఇద్దరికి సమాన హక్కులు, సమాన బాధ్యత కావాలని అడుగుతాను. జెండర్ ఈక్వల్ సొసైటీకి అడుగుతాను కానీ ఇంకోటి కాదు. నెక్స్ట్ ఇవన్నీ మ్యారేజ్ సక్సెస్ఫుల్గా ఉండాలి, దేశం సౌభ్యంగా ఉండాలంటే మ్యారేజ్ ఇన్సూరెన్స్ డిజైన్ చేయమని గవర్నమెంట్కి అడుగుతాను. కొత్తగా ఫస్ట్ టైం వరల్డ్లో మేము మాత్రం దాన్ని డిజైన్ చేసాము. మా దగ్గర దానికోసం చాలా <clears throat> ఇవి ఉన్నాయి, అన్ని ఇన్సూరెన్స్ ఉన్నాయి ఈ రోజుల్లో. మ్యారేజ్ ఇన్సూరెన్స్ కూడా ఉంటే తప్పకుండా అందరూ మ్యారేజ్ చేసుకుంటారు. వీళ్ళ ఆడపడుచులు, అక్కచెల్లెలు, అన్నదమ్ములు, నెక్స్ట్ ఆడబిడ్డలంతా రోడ్లు లేకుండా కోర్టుల చుట్టూ తిరగకుండా కోర్టులో విలువైన టైంని, జ్యుడిషియల్ విలువైన టైంని, పోలీస్ విలువైన టైంని.